ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ సమావేశం జరిగింది. గతంలో జిల్లా కమిటీ నిర్ణయం మేరకు ఈ నెల అంటే ఈ రోజు నుంచి 22 వరకు, 20, 21, 22 వరకు రాజకీయ సామాజిక అవగాహనతో కలిగిన శిక్షణా తరగతులు నిర్వహించాలని నిర్ణయం జరిగింది. అది పని ఒత్తిళ్ల వల్ల, ఇతర కారణాల వల్ల, ఇతర ఉద్యమాల కారణాల వల్ల దాన్ని వాయిదా వేస్తున్నట్టుగా జిల్లా కమిటీ నిర్ణయం తీసుకున్నది. అది ఫిబ్రవరి నెల 15, 16, 17 తేదీలలో జరగనున్నాయి. దీన్ని శ్రేయోభిలాషులు, సంఘం నాయకులు, కార్యకర్తలు, వచ్చే ప్రతినిధులు కూడా గుర్తించి వచ్చే నెల 15, 16, 17 తేదీలలో జరిగే ఈ శిక్షణా తరగతుల్ని జయప్రదం చేయాలని, శ్రేయోభిలాషులు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.